హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గృహప్రవేశం కార్డులు వస్తాయి. మా ఇంటి గృహప్రవేశం కార్డులు అయితే నేను మొత్తం ప్యాకింగ్ చేస్తున్నాను. దీనిలో ఉండే హ్యాపీనెస్ ఇంకెందులోనే ఉండదు. నా వర్క్ అయితే నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ కార్డులు సర్దుతున్నప్పుడు నా ఫేస్ ఫీలింగ్ అయితే ఇంకా ఎక్కువగా ఉంది. చూడండి ఎన్ని కార్డులు ఉన్నాయో. ఇవన్నీ ప్యాకింగ్ చేసాము. నేను ఒక్కదాన్నే చేశాను ఈ ప్యాకింగ్ అయితే. కానీ ప్యాకింగ్ అయితే చేశాను, కానీ నేను మా ఆయన కలిసి ఇద్దాం అనుకున్నాము, కానీ అవ్వలేదు. ఎందుకంటే ఇంటి పని చేయించడంలో టైం అంతా అయిపోయింది. సో మా అన్నయ్య మా మామయ్య గారు ఇద్దరు వెళ్ళారు, వాళ్ళే పంచేశారు. వీధిలో వాళ్ళకి మాత్రమే నేను పంచాను. ఫైనల్లీ మేమైతే గృహప్రవేశం కార్డుల వరకు వచ్చింది పని. ఇంకా ఇది అయిపోయిన తర్వాత దీనికి గృహప్రవేశానికి కావాల్సిన సామాన్లు అవి తేడానికి వాటికి వెళ్ళాము. కానీ వాటికి మాత్రం వీడియో అయితే తీయలేదు, టైం కూడా తక్కువ ఉంది. సో దానికి వీడియో తీయడానికి అయితే టైం చాలలేదు. సో ఫైనల్లీ కార్డులు అయితే ప్యాకింగ్ అయిపోయింది. ఇంకా మా అత్తగారు అయితే గౌరీదేవిని క్లీన్ చేసి బొట్లు అవి పెట్టి శుభ్రం చేస్తున్నారు. గృహప్రవేశానికి గౌరీదేవి ఉండాలని పంతులు గారు చెప్పారు. సో దానికోసం మా అత్తగారు అయితే ఈ గౌరీదేవిని తీసుకొని వచ్చి బొట్లు అవి పెట్టి తయారు చేసి తల్లికి దీపం అది పెట్టుకుందామని చేస్తుంది. గృహప్రవేశం అంటే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళడం చూడడం తప్ప అది ఎలా చేస్తారన్నది మాకైతే తెలియదు. మాకైతే ఈసారి బాగా ఎక్స్పీరియన్స్ అయ్యింది. చేసే కొద్ది పనులే, చేసే కొద్ది పనులే, ఎన్ని పనులు చేస్తున్నాం అంటే తిరిగిన దానికే తిరిగే వాళ్ళమి, చేసిన పనే చేయడం చాలా అంటే చాలా కష్టం గృహప్రవేశం అనుకుంటాం. కానీ ఇంకా మా.
మా ఆయన అయితే చాలా అంటే చాలా కష్టపడ్డాడు. ఆఖరికి ఈ వంటలు, పిండి వంటలకు కూడా సాయం మా ఆయన చేశారు. మా ఆయన, మా అమ్మ, మా అత్త, మా పిన్ని వీళ్ళ నలుగురు చేయడం వల్ల, సారీ మా మామయ్య గారు కూడా ఇందులోని, మొత్తం ఈ ఐదుగురు చేతులు కలిపి చేశారు. సో ఫైనల్లీ సెలవిడైతే పూర్తి అయిపోయింది. ఇంకా బిందెలో పంపేస్తున్నారు, ప్యాకింగ్ చేసేస్తారు అదైతే. ఇంకా మా ఇంటి గృహప్రవేశం కాదు కానీ చాలామంది, సారీ వీధిలో వాళ్ళు, ఇంట్లో వాళ్ళు అందరూ బాగా కష్టపడ్డారు. ఫైనల్గా ఇంటి పని అయితే పూర్తి అయిపోయింది. ఇంకా సెలవిడి పని కూడా పూర్తి అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే కార్డులు కూడా చాలా వరకు పనిచేసినట్టే, సామాన్లు కూడా తెచ్చేసాము చాలా వరకు. ఇంకా పొంగడాల పని ఒకటే ఉంది. అదైతే మా పిన్ని బాగా ఎక్స్పీరియన్స్, తను బాగా చేస్తుంది. అసలైతే మా డాడీ చనిపోయారనేసి అందరూ పంతులు గారితో సహా అందరూ మా అమ్మ చేయకూడదు, మా వదినాలు కూడా చేయకూడదు అన్నారు. కానీ వాళ్ళు చేయకుండా ఏ ఒక్క పని స్టార్ట్ అవ్వలేదు, ఎండ్ కూడా అవ్వలేదు. మొత్తం చాలా వరకు వాళ్ళే చేశారు. ఇంకా పొంగడాల పని అయితే స్టార్ట్ అయిపోయింది. పొంగడాలు కూడా వేసేయడానికి ప్రిపేర్ చేసేసారు పిండిని అయితే, ఇంకా ఆయిల్ కూడా పెట్టేశారు. ఇంకా పొంగడాలు ఒకటి ఒకటి వేయడం, బిందెలోకి తీయడం, అది ప్యాకింగ్ చేయడం ఉంది. ఇంకా ఫైనల్లీ పొంగడాల పని అయితే అయిపోయింది చాలా వరకు. ఇంకా దీన్ని అయితే ప్యాకింగ్ వాళ్ళే చేసేస్తానన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అయితే చాలా అంటే చాలా బిజీగా ఉన్నది. చాలా అంటే చాలా చిరాకుగా కూడా ఉంది నాకైతే. మా వాళ్ళు అయితే అన్నాలు తింటున్నారు. సో నేనైతే ఇది ప్రిపేర్ చేసుకుంటున్నాము రేపు వెళ్ళడానికి అన్నీ కూడా.
దేవుడి మూలకు కావాల్సిన పూజకు కావాల్సిన ఫోటోలు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను నేనైతే. ఫోటోలకి లక్ష్మీదేవి ఫోటో, సత్యనారాయణ స్వామి ఫోటో, వినాయకుడి ఫోటో, మొత్తం అన్నిటికీ ఫోటోలు పెట్టేసుకొని బొట్లు పెట్టుకొని రెడీ చేసుకున్నాను. ఇంకా పీటను కూడా ప్రిపేర్ చేసాము. ఇంకా అక్కడ కావాల్సిన పూజకు కావాల్సిన పళ్ళాలు, చెంబులు అన్నీ రెడీ చేసుకున్నాను ముందు రోజు సాయంత్రమే పీటలతో సహా. ఇంకా బిందెతోటి సలివిడి, పొంగడాలు అయితే ఒక బిందెకి ఇంకో బిందె సగానికి కూడా వచ్చాయి, సగానికి కూడా కాదు ఫుల్గానే వచ్చాయి. అవన్నీ ప్యాకింగ్ చేయలేదు, ఇంకా చేస్తారు. ప్రస్తుతానికైతే కవర్ కట్టేసి ఉంచేసారు. ఇంక ఇవన్నీ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ముందు రోజు నైట్ కల్లా మొత్తం అన్నీ ఫినిష్ చేసుకుందామని చాలా వరకు చేసాము. ఇంకా కొబ్బరి బొండాలు, పూజకు కావాల్సిన సామాన్లు, దిష్టి తీయడానికి గుమ్మడికాయలు అన్నీ ఒక దాంట్లో పెట్టాను. పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ వేరేగా పెట్టాము.
బయట అయితే గేటు దగ్గర దిష్టికి గుమ్మడికాయ అది అడుగుతారని వేరే కవర్లో ఉంచాము. అవన్నీ రెడీగాన. ఇవి వేరేగా పూజకు కావాల్సిన సామాన్లు, ప్రసాదానికి కావాల్సినవి అన్నీ విడిగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా పూజకు కావాల్సిన సామాన్లన్నీ ఈ కవర్లో సర్దేశాము. ఇంకా ఆయిల్ అయితే వేరేగా ఉంచాము, ఎందుకంటే అందులో ఒలిగిపోతుందని.
అరటి గడలు, నెక్స్ట్ బట్టలు, రేపు వేసుకోవడానికి కూడా బట్టలు ప్రిపేర్ చేసేసుకున్నాము.
ఇంకా నెక్స్ట్ మేము తయారవడానికి కూడా విడిగా బట్టలు తీసుకొని రెడీగా ఉంచుకున్నాం.
బట్టలు ప్రిపేర్ చేసుకున్నాము.
ఉదయాన్నే ఆ టైంకి లేట్ అయిపోద్ది ఎంచుకోవడానికి అనేసి బయటే ఉంచాము మిగతావన్నీ.
సో
మా అమ్మాళ్ళు తీసిన బట్టలు, మా అత్తగారు తీసిన బట్టలు మొత్తం ఆల్ ఇన్ వన్ అన్నీ ఇక్కడే పెట్టేశాను.
అమ్మవారు ఇవ్వవలసినవి, అత్తగారు ఇవ్వవలసినవి అన్నీ.
ఇంకా ఉదయాన్నే ఏది లేట్ అవ్వకుండా ఆ టైంకి అలాగా పట్టుకొని వెళ్ళిపోయేలాగా. ఇంకా మా తమ్ముడైతే అరటిపండు గెలను మోసుకొని వెళ్తున్నాడు. ఇంకా మా అన్ని బిల్డప్ చూడండి, వీడియో ఎక్కడ తీసేస్తాననేసి అటు ఇటు ఎలా తిరుగుతున్నాడో ఫేస్ చూపించకుండానే బయటకు కూడా వెళ్ళిపోతున్నాడు.
చూడండి ఎంత బిల్డప్ ఇస్తున్నాడో. వీడియో ఒక్కసారి చూడంటే ఎంత బిల్డప్ ఇస్తున్నాడో చూడండి. మా ఆయన ఎంత కష్టపడుతున్నారో. ఇంకా మా రఘుబాబు, మా ఆయన, మా అన్నయ్య ఈ పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ మ్యాక్సిమం అన్నీ తెచ్చేసినట్టే. పువ్వులు తెచ్చారు, ఇంకా పువ్వులు కట్టడం ఒకటి ఉంది. ఇప్పుడైతే పూలదండలు అయితే రెడీ చేసుకుంటున్నాము. రేపు ఉదయం పూలదండలు గుమ్మాలకు కట్టాలనేసి. అసలైతే నైటే కట్టిద్దాము, కానీ చాలా లేట్ అయిపోయింది. నైట్ 11 అయినట్టుంది నాకు తెలిసి. సో ఇంకెందుకు ఉదయాన్నే కడదామనేసి ఆగిపోయాము. ఇక్కడైతే మా అన్ని వాయిస్ ఇస్తున్నాడు చూడండి వీడియో మొత్తానికి.
ఫ్రెండ్స్, మా చెల్లి వాళ్ళ ఇంటి కోసం చాలా కష్టపడుతుంది. ఒకరితే కష్టపడుతున్నట్టు యాక్టింగ్ చేస్తుంది, కానీ అందరూ కష్టపడుతున్నారు.
నువ్వు ఎంత వాయిస్
ఇదిగోండి, ఇతనేనండి మా చెల్లెలు ఆయన గారు. హాయ్ చెప్పండి.
నువ్వు ఎంత వాయిస్ ఇచ్చినా అవన్నీ తీసి దాన్ని నచ్చిన వాయిస్ పెట్టుకుంటావు. ఎడిటింగ్ లో పోతాయి అన్నీ. ఎడిటింగ్ లో తీయద్దు.
ఇదిగోండి, అందరికంటే ఎక్కువ మా చిన్నోడు కష్టపడుతున్నాడు చూడండి, నడుము మీద చేసుకొని.
నడుమ చేయొచ్చు.
వీడు చాలా ఎక్కువ కష్టపడ్డాడండి ఉదయం నుంచి.
అందుకే మా అన్ని వాయిస్ ఇస్తున్నప్పుడు ఆ సౌండ్ ఏంటో అనుకోకండి, పెద్ద ఫ్యాన్ తీసుకొచ్చారు, ఆ సౌండ్ అలా వస్తుంది. దాన్ని ఆపడం కూడా మేము మర్చిపోయాము. ఈ పువ్వులు అయితే ఎటుకో సాలవని ఆలోచించుకుంటూ తీస్తున్నాము. ఇంకా మా అన్నయ్య అయితే చూడండి దారఫ్రీలు ఇంకా 4 సూదులు పట్టుకొని వచ్చాడు ఇన్నోటి పువ్వులకి దండలు గుచ్చడానికి. ఇంకా నేను ఇచ్చిన వాయిస్ నచ్చిందా, మా అన్నయ్య ఇచ్చిన వాయిస్ నచ్చిందా అన్నది కామెంట్లో చెప్పేయండి. అంతేకాదు మేము పువ్వులు గుచ్చడం అయితే మ్యాక్సిమం అయిపోతున్నట్టే. మా అత్త మా పెద్దత్త ఇద్దరు మామిడి కొమ్మలు అయితే గుచ్చేస్తున్నారు గుమ్మాలకి, అది కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాము. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.